ఉదయకాలపు ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా. మా భారాలంతటినీ మీరు భరించినారు దేవా. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, నిందలు అవమానాల నుండి, శత్రువుల నుండి మమ్మను తప్పించినారు దేవా. మమ్మను ఓదార్చినారు తండ్రి. మమ్మను ఆదరించి బలపరిచినారు. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాతో కూడా ఉన్నారయ్యా. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు తండ్రి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు దేవా. మమ్మను ప్రేమించినారు తండ్రి. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరుపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు తండ్రి. వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులము యోగ్యులము ఎంత మాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నా పక్షమున యుద్ధము చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనుపాప వలె మమ్మను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్కును పంపి బాగు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బాధలో నెమ్మది కలిగించు నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశగల ప్రాణమును తృప్తిపరిచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యము నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయాదాక్షిణ్య పూర్ణుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రాకపోకల యందు నిరంతరము నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేలుతో నా హృదయమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును నా నోట ఉంచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేర్చుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను విడిపించినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అతిక్రమములకు పరిహారం కలగజేసినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దోషములన్నిటినీ క్షమించి నా సంకటములన్నిటినీ కుదుర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమున నీ పర్ణశాలలలో నన్ను దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషుల కపటోపాయములు అంటకుండా నన్ను నీ సన్నిధి చాటున దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను స్వస్థపరిచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేరదీయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బ్రతుకు దినములన్నీయు నా వెంట వచ్చు కృపాక్షేమములకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కీడు చెయ్యజూచు వారిని సిగ్గుపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకునందుండి నేను మొరపెట్టగా విశాల స్థలమందు నాకు ఉత్తరమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపదలన్నిటిలో నుండి నన్ను విడిపించి ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రోదనా ధ్వని వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దీపం వెలిగించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులను ప్రేమించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నీతిమంతులను విడువని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్ని నామముల కన్నా పైనామం కలిగి ఉన్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారికి సహాయకుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విధవరాండ్రకు న్యాయకర్తగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రులకు న్యాయం తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏకాంగులను సంసారులుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల మొర ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమపడు వారిని రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బాధపడు వారి పక్షమున వ్యాజ్యమాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టారు తండ్రి. మిమ్మునే ఆశ్రయదుర్గముగా చేసుకున్నారు దేవా. అయ్యా, వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, వారి మొరలను మీరు ఆలకించారు, ప్రతి పరిస్థితి నుండి విడిపించినారు దేవా. అత్యున్నతంగా దీవించినారు, అభివృద్ధి పరిచినారు తండ్రి. అయ్యా, బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా స్తుతులను అంగీకరించండి దేవా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మా మొరలను మీరు ఆలకించండి దేవా. మమ్మను ఆశీర్వదించండి తండ్రి. ఉన్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరూ ప్రార్థిస్తుండగా, మీకే మొరపెడుతుండగా ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ పాదాల వద్ద సాగిలపడి మిమ్మల్ని బ్రతిమిలాడుతున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. వారి ప్రార్థనలకు చెవియొగ్గండి తండ్రి. మీ గొప్ప కార్యాలు ఈ దినమున బిడ్డల జీవితాలలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క నూతన శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచారు తండ్రి, ప్రాణాలతో ఉంచారు దేవా, మిమ్మల్ని సేవించే గుంపులో ఉంచారు. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరే మాకు తోడై ఉండండి దేవా. మీరే మాకు కావాల్సిన భద్రతా క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. మీ చక్కని మార్గంలో మమ్మను నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండండి దేవా.
ప్రియుల ప్రయాణాలలో చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణాలై వెళ్తుండగా వారి ప్రయాణంలో తోడయ్యుండండి దేవా. వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అనారోగ్యంతో బాధపడే బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో ప్రతి బిడ్డను కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని మరణ భయం నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ సజీవులనుగా ఉంచండి దేవా. వారి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ఉద్యోగం కొరకు వెళ్తుండగా తోడయ్యుండండి దేవా. అయ్యా, మీరే వారికి కావలసిన శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు దీవించండి దేవా. వారు చేసే పనిలో జ్ఞానం, తెలివి, ఓపికను అనుగ్రహించండి దేవా. సహోదరి సహోదరులందరినీ మీరు బలపరచండి తండ్రి. అధికారుల దృష్టికి లోబడి చక్కగా పనులు చేసుకునే కృపను వారికి దయచేయండి ప్రవ్వా. వారి రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. ఎందరైతే బిడ్డలు ట్రాన్స్ఫర్స్ కొరకు, ప్రమోషన్స్ కొరకు, ఇంక్రిమెంట్స్ కొరకు ఆశతో ఎదురుచూస్తున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, పని ఒత్తిడి నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అధికారుల వేధింపుల నుంచి లేవనెత్తండి అయ్యా. సక్రమంగా జీతాలు పొందుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది సహోద్యోగుల వ్యతిరేకతలను బట్టి బాధపడుచున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలకు వారి చదువుకు తగిన జాబులు రాక కన్నీరు కారుస్తున్నారు దేవా. గవర్నమెంట్ జాబుల కొరకు ఎంతగానో ఆశ కలిగి ఎదురు చూస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు రకరకాల దేశాలకు, రాష్ట్రాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రయత్నం చేస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో స్థిరపడి నివాసం ఉంటున్న బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, వారు చేసే ఉద్యోగంలో తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలకు గవర్నమెంట్ జాబుల విషయమై ఏజ్ లిమిట్ అయిపోతుందని బాధపడుతున్నారు దేవా. వయసు పెరిగిపోతుందని, ఇక ఉద్యోగం వచ్చే ఛాన్స్ లేదని ఎంతో కన్నీరు కారుస్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ఏజ్ లిమిట్ కంప్లీట్ అవ్వకముందే చక్కటి జాబును పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే ప్రియులు ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల అక్కరలు కొరతల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు చేసే ఉద్యోగంలో వృద్ధి లేక, వ్యాపారాలలో అభివృద్ధి లేక ఎన్నో నష్టాలను బాధలను అనుభవిస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల వారి వేధింపుల్ని బట్టి ఎంతగానో కృంగిపోతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వడ్డీలు కట్టలేక, అసలు చెల్లించలేక బిడ్డలు నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. అలాంటి వారిని కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబ పోషణ కష్టమయ్యి పిల్లల చదువులు, వారి పెళ్లిళ్ళు, వారి అనారోగ్య స్థితి, ఇలా రకరకాల బాధల్ని బట్టి బిడ్డలు ఎంతో ఆర్థికంగా నష్టపోతుండగా, కృంగిపోతుండగా, బాధపడుతుండగా దయచేసి ప్రతి ఒక్కరి బాధను మీరు తొలగించండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే ఆశీర్వాదమును, అభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు కావలసిన చక్కని జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. అలాగే దేవా, ఈ దినమున ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి తండ్రి. ఎందరైతే వ్యాపారాలలో నష్టాల పాలయ్యి బాధపడుచున్నారో అలాంటి వారిని మీరు దృష్టించండి అయ్యా. అట్టి వ్యాపారాలను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా మీరే వారికి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలన్నిటినీ మీరు సఫలపరచండి దేవా. ఎటువంటి మోసాల బారిన పడకుండా మీరే బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు, కలహాలు, గొడవలు తొలగించండి దేవా. అయ్యా, కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా మీరే ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, అత్త మామల్ని బట్టి బాధపడే అల్లులను, కోడళ్లను మీరు జ్ఞాపకం చేసుకోండి. విడిపోయిన కుటుంబాలను కలపండి దేవా. విడాకులు తీసుకోవాలని అనుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి దేవా.
అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది భార్య భర్తలు విడివిడిగా ఉంటున్నారు దేవా, ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి, రకరకాల సమస్యలలో కూరుకుపోతున్నారు దేవా. అయ్యా, దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబాలు కలిసేలాగున మీరే కృప చూపించండి తండ్రి. ఈనాడు దేవా భర్తను బట్టి బాధపడే భయపడే భార్యలను మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యను బట్టి భయంతో బ్రతికే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి ఒక్కరి మనసులను మీరు మార్చండి దేవా. ఒకరి ఎడల ఒకరికి ప్రేమను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపే బిడ్డలుగా సిద్ధపరచండి. కుటుంబాన్ని మీరు దీవించండి దేవా. కుటుంబాన్ని అభివృద్ధిపరచండి, ఆత్మీయంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే కృప చూపించండి దేవా. అలాగే ప్రవ్వా, సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలకు మీ సొంత సమయంలో శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సుఖమైన క్షేమకరమైన ప్రసవాన్ని వారికి దయచేయండి. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ని మీరు దీవించండి దేవా. గర్భం సమయంలో వచ్చే రోగాలను, ప్రతి అనారోగ్య పరిస్థితులన్నిటినీ మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షన్ అయిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. కడుపులోనే బిడ్డలు మరణించి బాధపడుతున్న తల్లుల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, వారి బాధల్ని తొలగించండి దేవా. ఈనాడు ఎంతో మంది దేవా పిల్లలు ఆడపిల్లలు పుట్టాలని, మగపిల్లలు కలగాలని ఎంతగానో ఆశపడుతున్నారు దేవా. మీ చిత్తమైతే ప్రభా వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మీకే మొరపెడుతున్నాము దేవా. మూయబడిన ప్రతి గర్భాన్ని తెరవండి దేవా. అయ్యా, గర్భం రాకుండా చేసే పాపాలను, శాపాలను, శారీరక లోపాలను మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి భార్య భర్త మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది ప్రియులు ఎన్ని కష్టాలనైనా ఎన్ని బాధలనైనా భరిస్తున్నారు, కానీ వాటన్నిటిని తీర్చే శక్తి గల దేవుడమైన మీ వైపు చూడని వారిగా ఉంటున్నారు దేవా. మీ పాదాల వద్దకు రాకుండా వారి హృదయాలను కఠినపరుచుకుంటున్నారు తండ్రి. అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా. వారిని మీరు సరిచెయ్యండి దేవా. వారిని వారు తగ్గించుకొని మిమ్మును హెచ్చిస్తూ మీకు మొరపెట్టే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి దేవా, కనికరించండి దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డలలో కలిగే రోగాలను, అస్వస్థతలను సంపూర్ణంగా దూరపరచండి.
యవ్వనస్తులను ముట్టండి, బాగు చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రోగులుగా ఉంటుండగా మీరే స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, లోన్స్ కోసం అప్లై చేసి గృహ నిర్మాణాల కొరకు లోన్స్ కావాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అయ్యా, అద్దె ఇంటి కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి. చక్కటి ఇల్లు వారికి దొరికేలాగున మీరే కృప చూపించండి తండ్రి. ఈ దినమున ప్రవ్వా ఇల్లు అమ్మాలని కొనాలని, భూములు అమ్మాలని కొనాలని, ఇతర స్థలాలు, ప్రాపర్టీస్, వస్తువులు అమ్మాలని కొనాలని ప్రయత్నిస్తున్న వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, ఎక్కడా మోసగించబడకుండా మీరే వారికి కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మధ్యలోనే ఆగిపోయిన నిర్మాణాల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ప్రతి కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసుకునే కృపను బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. కట్టే వారికి జ్ఞానం దయచేయండి. సక్రమంగా వారు పనులకు వచ్చేలాగున, నమ్మకస్తులుగా ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. అయ్యా, ఆడబిడ్డల్ని మగబిడ్డల్ని మీరే భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. కార్పొరేట్ కాలేజీలో చదువుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, అధిక ఒత్తిళ్ల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. యజమానుల వేధింపుల నుంచి రక్షించండి. ఎంతో మంది బిడ్డలు ఆత్మహత్యలు చేసుకునే వారిగా ఉంటున్నారు. దయచేసి అట్టి బిడ్డల మనసులను మార్చండి దేవా. కష్టపడి చదివే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చెడు స్నేహాలలో జీవించే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. వారి విలువైన జీవితాలను నష్టపరచుకోకుండా మీరే వారి మనోనేత్రాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సేవకులు సేవకురాళ్ళ కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించండి. సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సేవలో ఎదురయ్యే సమస్యలను, భయాలను దూరపరచండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. బోధకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య చేసే ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల డినామినేషన్స్ కొరకు మొరపెడుతున్నాం దేవా. నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. ఆత్మీయంగా శారీరకంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పరిచర్యలో సేవలో అభివృద్ధి లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా, ఆత్మల రక్షణ కొరకు పోరాడుతుండగా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఆత్మీయ బలాన్ని దయచేయమని, శరీరానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టి ఆత్మానుసారంగా జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి తండ్రి. అయ్యా, వారికి ఎదురయ్యే సమస్యలను, బాధలను, కష్టాలను మీరు దూరపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు కావలసిన ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా.
అయ్యా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కొరకు, ప్రతి బిడ్డ కొరకు మొరపెడుతుండగా మీరే వారిని కనికరించండి. అధికారుల్ని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన క్షేమాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. వారి పరిపాలనంతట్లో తోడయ్యుండి సహాయం చేయండి తండ్రి. ఈ దినమున దేవా, రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తున్న బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని ఇవ్వండి దేవా. వారి చుట్టూ మీ దూతలను ఉంచండి అయ్యా. నీ బిడ్డలందరినీ శత్రువుల నుంచి, అపవాది నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి రక్షించండి తండ్రి. ఇంకా ఎందరైతే మీకు లోబడక, మీ మాట వినక వారి ఇష్టానుసారంగా నడుచుకునే వారిగా ఉంటున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి, సరిచెయ్యండి దేవా. మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడు మీరే తండ్రి. అయ్యా, మమ్మల్ని ఆత్మీయంగా బలపరచండి దేవా. మా కొరతలు మీరు తీర్చండి తండ్రి. మమ్మను పోషించండి, సంరక్షించండి, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సమయాన ప్రభువా, రకరకాల పనుల నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. స్కూల్స్కి, యూనివర్సిటీలకి, కాలేజీలకు వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించండి తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏ ఒక్కరూ కూడా దుష్టుని చేతికి బలి కాకుండా నీ బిడ్డని రక్షించండి తండ్రి. అయ్యా, ప్రార్థనలో ఏకీభవించే బిడ్డలను, వారి కుటుంబాలను, వారికి కలిగిన సమస్తమును మీ చేతికే అప్పగిస్తున్నాం దేవా. మీరే వారికి కావలసిన భద్రతా క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా సహవాసాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ యొక్క సహవాసంలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని, అయ్యా మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఈ దినమున మీరు మా పట్ల చేయబోయే ప్రతి మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.